ఉత్తరాంధ్రలో visakhapatnamలో Lulu మాల్ మళ్ళీ తిరిగి వచ్చిందండి. chandrababu naidu గారి చొరవ వల్ల తిరిగి వచ్చింది. మళ్ళీ తిరిగి వచ్చింది ఏంటి, అంత సులభంగా వచ్చిందా అనే కథ కమామేసి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2019లో chandrababu naidu గారు Lulu సంస్థకి భూములు కేటాయించడం అయితే జరిగింది visakhapatnamలో. Lulu సంస్థ అంటే చిన్న చిన్న సంస్థ కాదండి, అంతర్జాతీయ స్థాయిలో పేరొందిన కొన్ని వేల మందికి ఉపాధి కల్పించగలిగేటటువంటి ఒక సంస్థకి chandrababu naidu గారు 2019లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖ తీరంలో ఒక కొన్ని 12 ఎకరాలు అనుకుంటాను అందాజుగా కేటాయించారు. ఆ యొక్క నిర్మాణానికి కూడా Lulu మాల్ సంస్థ ఆర్కిటెక్చర్ని విపరీతమైనటువంటి కాస్ట్లీ కలిగినటువంటి ఆర్కిటెక్చర్ అండి, అంతర్జాతీయ నిపుణులతో డిజైన్ రూపొందించారు. ఆ బిల్డింగ్ రూపురేఖలు ఎలా ఉండాలనే విషయం మీద దానికే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు Lulu సంస్థ. అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ భూముల్ని రద్దు చేశారు. ఈ మధ్యలోనే chandrababu naidu పదవీచ్యుతుడు కావడం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎక్కడం, ఈ మధ్యలో Lulu గ్రూప్కి ఇచ్చినటువంటి భూములు వాటి విలువ ఆధారంగా అవి సుమారుగా కొన్ని వేల కోట్ల రూపాయలు అవుతాయి, ఎందుకు ఇవ్వాలి Lulu సంస్థకి అని చెప్పేసి వాళ్ళని బెదిరించి భూములు వెనక్కి తీసుకోవడం. ఆ Lulu సంస్థ వాళ్ళు కూడా అయ్యా మేము ఈ యొక్క బిల్డింగులకి రూపురేఖలకి కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం, మీరు ఇప్పుడు భూములు వెనక్కి తీసుకుంటే మాకు నష్టం వస్తుందని బ్రతిమలాడినా కూడా చాలా విచిత్రంగా చేదరించుకున్నట్లుగా వాళ్ళని వెనక్కి పంపించడం జరిగింది. ఆ కోపంతోనే Lulu అధినేత అప్పట్లో మామూలుగా న్యూస్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్లో ఇక పెట్టుబడి పెట్టేది లేదు అంటూ కూడా స్టేట్మెంట్ మనం చూసాం. అయితే 5 సంవత్సరాల తర్వాత 5 మాటలు కళ్ళు మూసుకున్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తర్వాత ముఖ్యమంత్రిగా chandrababu naidu ఎన్నికయ్యాడు 2024లో, మనకు తెలిసిందే. అయితే మళ్ళీ అదే భూమిలో అదే Lulu సంస్థని అదే విధంగా మీరు మాకు మా యొక్క యువతకి ఉపాధి చేకూర్చాలి అని చెప్పేసి ఆయన అడగడం ద్వారా Lulu సంస్థ chandrababu naidu మీద ఉన్నటువంటి గౌరవంతో visakhapatnamలో మళ్ళీ Lulu సంస్థ తిరిగి వెనక రాబోతూ ఉందండి. అయితే ఇంకొక విషయం చెప్పుకోదగిన విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మేము పెట్టుబడే పెట్టాం భవిష్యత్తులో అన్నటువంటి Lulu సంస్థ ఆంధ్రప్రదేశ్లో మూడు పట్టణాల్లో Lulu సంస్థ రాబోతోంది. అందులో ఒకటి తిరుపతి, ఒకటి అమరావతి, ఇప్పుడు నిర్మాణం జరుగుతున్నటువంటి visakhapatnam. అమరావతిలో ఏ ప్లేస్లో Lulu మాల్ రావాలనే విషయంలో ఇంకా సందిగ్ధత నెలకొని ఉంది. తిరుపతిలో మటుకు ఒక సంవత్సరం లోపల Lulu మాల్ని ఏర్పాటు చేస్తామని Lulu అధినేత chandrababu naiduకి అయితే మాట ఇవ్వడం జరిగింది. ఇంకా అమరావతిలో విజయవాడలో నెలకొల్పాలా, అమరావతి గుంటూరులో నెలకొల్పాలనా అనేటటువంటి ఒక సందిగ్ధంలో ఉంది కనుక ఈసారి మనం మళ్ళీ వీడియో అమరావతిలో లూలు సంస్థ ఎక్కడ నెలకొల్పబడుతుందనే విషయంలో ఇంకొక వీడియో చేద్దాం. అయితే లూలు సంస్థ తిరిగి రావడంలో chandrababu naidu చేసిన కృషి అనలేనిది. ఇక మీదట మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన లూలు సంస్థని టచ్ చేయలేని విధంగా ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఆ భరోసా chandrababu naidu అయితే లూలు సంస్థకి ఇచ్చినట్లుగా ఉందండి. ఏది ఏమైనా ప్రపంచవ్యాప్తంగా ఒక రాష్ట్రంలో ఒక్కటే తప్ప లూలు సంస్థ 2-3గా ఉన్నట్టు లేవు. అది కూడా ఆంధ్రప్రదేశ్కి చెందింది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో 3 లూలు షాపులు ఉండడం అనేది ఒక ఆంధ్రప్రదేశ్కి చెందినట్టుగా రికార్డు బ్రేక్ అండి. అది కూడా chandrababu naidu ఖాతాలోనే వేయాల్సి ఉంటుంది మరి.